నంద్యాలలో ప్రతి శుక్రవారం డ్రై డే కార్యక్రమాన్ని నిర్వహించి క్లోరినేషన్ చేసిన నీటిని సరఫరా చేయాలని జిల్లా collector doctor K Srinivasulu municipal అధికారులను ఆదేశించారు. శుక్రవారం నంద్యాల పట్టణంలోని ఎన్జీఓ కాలనీలో విశ్వనగర్ నందు డ్రై డే కార్యక్రమాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని నిర్లక్ష్యం చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆదేశించారు. అలాగే దోమల లార్వాలు వృద్ధి చెందకుండా ప్రతి గ్రామంలో ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని పటిష్టంగా నిర్వహించాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. డెంగ్యూ వ్యాధికి కారణమైన టైగర్ దోమలు మంచినీటి నిల్వ ఉన్నటువంటి ప్రదేశాలలో చేరి గుడ్లు పెట్టిన అనంతరం లార్వా మరియు పెద్ద దోమగా తయారై కుట్టడం జరుగుతున్న నేపథ్యంలో ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో D M and H O doctor Venkataramana, municipal commissioner Niranjan Reddy, malaria అధికారి కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Sir sir
మళ్ళీ లేదు, ఇంకా
అమ్మ ముందుకమ్మా, నువ్వు వెనకరా.
వెళ్ళి మన తర్వాత చేస్తున్నారా? మనం చేస్తున్నారా?
చెప్తున్నాం సార్, కూలకుండా చెప్తున్నాం సార్, చెప్తున్నాం సార్, సరిపోతుంది సార్.
చెప్తున్నారా? లోపల ఏమైనా వాటర్ ఉన్నాయమ్మా? ఇప్పుడు ఇప్పుడు ఆ తొట్టులో ఉన్నాయి, ఇప్పుడు నుంచి ఉన్నాయమ్మా ఆ తొట్టులో ఉన్న నీళ్ళు?
నువ్వు అటు సార్ దగ్గరమ్మా, కలెక్టర్ సార్ అమ్మా, కలెక్టర్ సార్ అమ్మా.
నిన్న నిన్న కడిగారా? ఇవి
ఇవల్ల ఇవల్ల నిన్న నిన్న పెట్టినాం సార్ బట్టలు చూస్తాం సార్.
ఎట్లా చేస్తారు?
సైడ్లకి ఏమన్నా ఇటు చూస్తాం సార్, ఏమన్నా లార్వా
అంటే పైన ఉంటుందండి లార్వా, ఏమన్నా కింద కూడా ఉండొచ్చు కదా.
చూపిస్తాం, లోపల కూడా ఉంటుంది.
కిందకి పైకి తిరుగుతుంది.
ట్యాప్ ఉంది ఇక్కడ.
సస్పెండ్ చేస్తాం సార్. అవుతుంది, దోమ కొట్టే మనకి డెంగ్యూ ఫీవర్స్ వస్తాయని చెప్తే ఇమీడియట్గా పారబోసి బాగా ఎండగా ఆరబెట్టాలి సార్. మళ్ళీ నెక్స్ట్
వారము ఫ్రైడే డ్రై డే చేస్తూ ఉన్నాము.
దగ్గర మైక్ పెట్టినావు కదా.
సో ముఖ్యంగా ఈ దోమల వ్యాప్తి నివారించడం కోసం, అదేవిధంగా మలేరియా డెంగ్యూ వ్యాప్తి కోసము నివారించడం కోసం మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. సో ఫీల్డ్లో ఎట్లా జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సో ముఖ్యంగా డెంగ్యూ మాత్రం రాకుండా మాత్రం అన్ని చర్యలు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ డెంగ్యూ కేసులు రావడంలో మా వార్డుకు ఈరోజు కమిషనర్ గారు, కలెక్టర్ సార్ గారు మా వార్డుకు రావడం జరిగింది. కమిషనర్ సార్ గారికి, కలెక్టర్ సార్ గారికి నేను తెలియజేయడం ఏమనగా, ఈరోజు దోమలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా బ్లీచింగ్ పౌడర్ వేసి కాలువలలో కాలువ సరిగా చేసి, అలాగే నీళ్ళు కూడా డ్యామేజ్ అయిన చోట మళ్ళీ కొన్ని ఆ నీళ్ళు ఆ డ్యామేజ్ మళ్ళీ నీళ్ళు లోపలికి పోయి మళ్ళీ కొద్దిగా వాసన రావడం జరుగుతుంది. కాబట్టి కమిషనర్ సార్ గారు, కలెక్టర్ సార్ గారు ఈ చర్యలు తీసుకోవాలని, త్వరలోనే చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పదిహేడు వార్డు ప్రజలకు తెలపడం ఏమనగా, మీరు కూడా బయట ఉండే నీళ్లు నిల్వ లేకుండా, వర్షపు నీళ్లు నిల్వ లేకుండా, టెంకాయ చిప్పలు కానీ పాత బకెట్లు కానీ ఏం లేకుండా, ఆ దానిలో నీళ్ళు వర్షపు నీళ్ళు నిల్వ లేకుండా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. మన ఈ డెంగ్యూ, మలేరియా జ్వరాలు కూడా బారిన.